Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం పరిశుద్ధత. మన దేవుడు ఎంత పరిశుద్ధమైన వాడో జ్ఞాపకం చేసుకుంటూ వస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మరొక స్తుతి అంశంతో మనం దేవుని జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. హబక్కూకు గ్రంథము మొదటి అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. నీ కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనది కదా. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎవరైతే దేవుణ్ణిగా కలిగి ఉన్నామో ఆ దేవుడు పరిశుద్ధమైన వాడుగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆయన అనేక లక్షణాలు ఉన్నాయి. ఆయన మహోన్నతుడు, మహిమోన్నతుడు, సర్వాధికారి, జీవము కలిగిన వాడు, జీవాధిపతి, అలానే పరిశుద్ధుడు. ఆయన అన్ని పరిశుద్ధమైనవే. ఆయన క్రియలు, ఆయన జీవితం, ఆయన మాటలు, ఆయన బిడ్డలు, ఆయన సేవకులు, ఆయన వాక్యం సమస్తము పరిశుద్ధమైనదిగా లేఖన భాగములో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. దగ్గర దగ్గరగా 30 విషయాల్లో ఆయన పరిశుద్ధతను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆయన దూతలు పరిశుద్ధమైనవే, ఆయన ఉండే ఆలయం పరిశుద్ధమైనదే, ఆయన ఉండే సింహాసనం పరిశుద్ధమైనదే, ఆయన మనకిచ్చిన దినం పరిశుద్ధమైనదే, ఆయన ఉండే స్థలం పరిశుద్ధమైన పట్టణం. ఈ విధంగా ఆయన ఎంత పరిశుద్ధుడో బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా వివరిస్తూ ఉంది. మనం కూడా ఆయన పరిశుద్ధతలో ఉన్న భాగాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అందులో మొదటిగా ఆయన కనుదృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైనదిగా, దుష్టత్వమును చూడలేనంత పరిశుద్ధమైనదిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అనేక అంశాలుగా మనము జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఆదాము అవ్వ విషయంలో పండు వైపు చూసిన చూపే కానీ, నోవాహు దినముల్లో ప్రజల యొక్క దుష్టత్వపు పనులే కానీ, సొదొమ గొమొర్రా పట్టణముల యొక్క దుష్టత్వమే కానీ, యజమాని భార్య యోసేపు వైపు చూసిన పాపపు చూపే కానీ, సౌలు మీద దావీదు చూసిన విషపు చూపే కానీ, దావీదు స్త్రీ వైపు చూసిన పాపపు చూపే కానీ, అబ్రహాము పొట్టేళ్ళను చూసిన ఆత్మీయ సంబంధమైన చూపే కానీ, రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూసిన ఆత్మీయమైన చూపే కానీ, దానియేలు దేవుని దృష్టిలో నిందారహితుడిగా నిర్దోషిగా ఉన్న చూపే కానీ, ఈ విధంగా ఎన్నో రకాల కనుదృష్టిలు మన చూపును మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిస్తూ వస్తున్నాం. మనం కూడా ఒకప్పుడు అపరిశుద్ధులుగా ఉండిన వారమే. మనం కూడా ఒకప్పుడు దేవునికి అవిధేయులుగా విరోధులుగా ఉండిన వారమే. మనలో ఏ పరిశుద్ధత లేదు, మనం అపవిత్రుల వంటి వారమని లేఖన భాగములు తెలియచేస్తుంది. మన నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె ఉన్నాయని బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. మనం ఏలయనగా ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. పాపములోనే పుట్టిన వాడును, పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించిందని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంటే, అలాంటి మనల్ని పరిశుద్ధులుగా తీర్చటానికి, మన పాప భారాన్ని తీసివేయటానికి, మన శిక్షను తీసివేయటానికి, నరకము నుంచి తప్పించటానికి ఆయన ఈ లోకానికి వచ్చి తన పావన పుణ్య రక్తము ద్వారా మనల్ని అందరినీ పరిశుద్ధపరిచారు. ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనందరం కూడా పరిశుద్ధులుగా తీర్చిన ఆ పరిశుద్ధ దేవుడైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతించడం మనకెంతైనా దీవెనకరం. ఇప్పుడు వరకు అనేక మంది భక్తుల జీవితాల్లో యొక్క పరిశుద్ధమైన చూపుని, లేదంటే దుష్టత్వం కలిగిన చూపుని మనం జ్ఞాపకం చేసుకున్నాం. నేటి ఉదయకాలం మందు దేవుని చూసిన చూపు గురించి కూడా ఒక మాటని జ్ఞాపకం చేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. యోహాను సువార్త మనము ఆదాము అవ్వ యొక్క చూపులు చూశాము. నోవాహు సమయములో మనుషుల యొక్క చూపును మనం చూశాము. సొదొమ గొమొర్రాల పట్టణం యొక్క చూపును చూశాము. యజమాని భార్య యోసేపు మీద చూసిన చూపు చూశాము. సౌలు దావీదు మీద చూసిన చూపు చూశాము. దావీదు ఒక స్త్రీని వ్యామోహించిన చూపు చూశాము. అబ్రహాము పొట్టేలును చూసిన చూపు చూశాము. రిబ్కా ఇస్సాకును చూసిన చూపు చూశాము. దేవుడు దానియేలును చూసిన నిర్దోషమైన వ్యక్తిత్వం కలిగిన దానియేలును చూశాము. ఈరోజు పరిశుద్ధుడైన దేవుని యొక్క చూపు ఈ లోకంలో ఆయన మనల్ని అందరినీ రక్షించటానికి భూలోకానికి వచ్చినప్పుడు ఆయన అనేకమైన చూశాడు, అనేకమైన మాట్లాడాడు. కానీ ఒక్క దృష్టాంతాన్ని ఈ ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని మనం ఆయనని స్తుతిద్దాం. తద్వారా ఆయన చూపులో ఉన్న పరిశుద్ధతను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. యోహాను సువార్త 8వ అధ్యాయం, యోహాను సువార్త 8వ అధ్యాయం 7వ వచనం. వారు ఆయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన కన్నులెత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చునని వారితో చెప్పెను. యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన అనేక అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యాలు చేశారు, స్వస్థపరిచారు. కనుదృష్టి లేని వారిని గుడ్డి వారికి ఆయన చూపించాడు, మూగవారికి మాట ఇచ్చాడు, చెవిటి గల వారిని స్వస్థపరిచాడు, అనారోగ్యం గల వారిని స్వస్థపరిచాడు.
కుంటి వాళ్ళకి కాలు ఇచ్చాడు, ఇంకా రకరకాల వ్యాధులందరినీ, పక్షవాయువు గల వారిని ఆయన స్వస్థపరిచాడు. ఆయన అనేక ఉపమానాలు చెప్పాడు, అనేక బోధలు చెప్పాడు. ఆయన బోధలకు ఆశ్చర్యపడ్డారు. అనేక దృష్టాంతాలను మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్న దృష్టాంతం కూడా మనందరికీ తెలిసిన సుపరిచితమైన దృష్టాంతమే. వారు ఆయనను పట్టు వదలక అడుగుచున్నారు కనుక ఆయన కన్నులెత్తి చూచాడు. ఎప్పుడు ఆయన కన్నులెత్తి చూచారంటే పట్టు వదలక. ఈ దృష్టాంతం అంతా మనకు తెలియాలంటే మొదటి వచనం నుంచి మనం చదువుకుంటే ఈ దృష్టాంతం మనకు అర్థమవుతుంది. మొదటి వచనం నుంచి, యేసు ఒలీవల కొండకు వెళ్ళెను. తెల్లవారగానే యేసు తిరిగి దేవాలయములోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చారు. యేసు ప్రభు వారు తెల్లవారగానే ఒలీవల కొండకి వెళ్ళారు. మొదటగా తెల్లవారగానే యేసు మళ్ళీ తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చారు. సహజమే, ఆయన చేస్తున్న కార్యాలు, ఆయన చెప్తున్న బోధలు, ఆయన జీవితాన్ని చూసి ప్రజలందరూ ఆయన అనుసరిస్తూ వస్తున్నారు. ఆ క్రమంలోనే ఆయన తిరిగి దేవాలయంలోనికి రాగా ప్రజలందరూ ఆయన యొద్దకు వచ్చిరి గనుక ఆయన కూర్చుండి వారికి బోధించుచూ ఉండెను. ఇది సాధారణంగా ప్రతిరోజు జరుగుతున్న షెడ్యూలే. ఆయన బోధించుతూ వస్తూ ఉన్నాడు, ఆయన కూర్చుండి బోధిస్తూ ఉన్నారు. శాస్త్రులను పరిసయ్యులను వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆయన్ని ఇబ్బంది పెట్టాలని, ఇరుకు పెట్టాలని, ఆయన బోధలకు అనేక మంది విని ఆయన వైపు ఆకర్షితులవుతున్నారని, ఆయన నమ్ముకుంటున్నారని, ఆయన అనుసరిస్తున్నారని వాళ్ళందరూ చూసి కొంత ఈర్ష్యపడి పరిశుద్ధుడైన దేవుణ్ణి ఇబ్బంది పెట్టాలని ఏం చేశారు? ఆయన ఎంతసేపటికి పాపులను క్షమించడానికి, పాపమును క్షమించడానికి అంటున్నారు కాబట్టి ఆయనని ఇబ్బంది పెట్టాలని ఆయన చెప్తున్నమాట. శాస్త్రులు పరిసయ్యులు వ్యభిచారమందు పట్టబడిన ఒక స్త్రీని తోడుకొని వచ్చి ఆమెను మధ్య నిలువబెట్టి, ఆమెను ఇంతగా అందరి ముందులో, ఒక స్త్రీ సాధారణంగా స్త్రీ అనే కాదు, ఒక పురుషుడైన ఎవరైనా 10 మందిలో లెగిసి నిలబడుతుంటే కొంత ఇబ్బందికరమే. అది ఒక స్త్రీ, అది ఆనాటి కాలంలో ఒక స్త్రీ, అది వ్యభిచారంలో పట్టబడిన ఒక స్త్రీ. ఎంత సైకలాజికల్గా మానసికంగా ఆమె యొక్క స్థితిని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆమె పాపమే చేస్తూ ఉండొచ్చేమో, కానీ పాపములో ఉన్నప్పటికీ ఆమె యొక్క స్థితిని ఆ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుంటే అందరి ముందు దోషిగా, ముద్దాయిగా, పాపము చేసిన దానిగా అవమానంగా, తక్కువతనంగా ఆమెను అక్కడ నిలువు పెట్టారు. నిలువు పెట్టి ఆమెతో పాటు దేవుణ్ణి కూడా అవమానపరచాలి, ఇబ్బంది పెట్టాలని. బోధకుడా, ఈ స్త్రీ వ్యభిచారము చేయుచుండగా పట్టబడిను, అట్టి వారిని రాళ్ళు రువ్వి చంపవలెనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించను కదా. స్త్రీ వ్యభిచారములో పట్టబడినప్పుడు పురుషుడు కూడా అక్కడే ఉంటారు. ఇద్దరిని తీసుకొచ్చి నిలబెట్టడం కాదు, ఇక్కడ కేవలం స్త్రీని మాత్రమే తీసుకొచ్చి వ్యభిచారము చేయుచుండగా పట్టుబడిను, అట్టివారిని రాళ్ళు రువ్వి చంపవలనని ధర్మశాస్త్రములో మోషే మనకు ఆజ్ఞాపించెను కదా.
మోషే ధర్మశాస్త్రాన్ని తీసుకొస్తున్నాడు. వ్యభిచారంలో పట్టబడిన ఆయనేమో నేను పాపులను పిలువ వచ్చి తిని, నేను పాపులను రక్షించటానికి వచ్చాను, నేను బోధలు చేస్తుంటే అనేక మంది ఆకర్షించబడి రక్షింపబడుతుంటే ఆయన్ని ఇబ్బంది పెట్టాలని వ్యభిచారంలో పట్టబడిన ఒక స్త్రీని మోషే ధర్మశాస్త్రాన్ని తీసుకొచ్చి, మోషే ధర్మశాస్త్రం ఈ విధంగా చెప్తుంది, వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని రాళ్లతో రువ్వి చంపవలనని ఆజ్ఞాపించను కదా, అయినను నీవేమి చెప్పుచున్నావని ఆయనను అడిగిరి. తెలీదా మరి మోషే ధర్మశాస్త్రం చెప్తున్న దాని ప్రకారం వ్యభిచారంలో పట్టబడిన స్త్రీ రాళ్లతో కొట్టి చంపాలని మోషే ధర్మశాస్త్రం చెప్తుందని వాళ్ళే చెప్తున్నారు, తెలీదా? మళ్ళీ వాళ్ళు వచ్చి అయినను నీవేం చెప్తావు అంటే మోషే ధర్మశాస్త్రం ప్రకారం చంపండి అంటే ఆయన చెప్పే బోధలన్నీ వ్యర్థమైపోతాయి. ఒకవేళ చంపొద్దు అంటే మోషే ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారని ఆయనని ఇబ్బందులో పెట్టాలనే కుయుక్తితో పరిసయ్యులు శాస్త్రులు అక్కడ ప్లాన్ చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన మీద నేరము మోపవలెనని, ఆయన మీద నేరము మోపవలనని. ఆయన ఏ నేరము చేయలేదు, ఆయన ఏ తప్పు చేయలేదు, ఆయన పవిత్రుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, పాపుల్లో చేరక ప్రత్యేకంగా ఉండినవాడు, ఆయన పాపుల మధ్యలోనే ఉన్నాడు. అందుకే ఆయన ప్రపంచానికి సవాలు విసిరాడు, నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరు? ఇప్పుడు వరకు ఎవరు ఆయన మీద పాపము మోపగలిగిన వాళ్ళు ఎవరూ లేదు. ఆరోపణలు ఎన్నో ఉంటాయి. ఆయన నమ్ముకున్న బిడ్డలు పాపములు చేసి పట్టుబడిన వాళ్ళు ఉన్నారేమో కానీ ఆయన ఏ పాపము చేయలేదు. కానీ ఇక్కడ శాస్త్రులను సృష్టించిన వాడు సృష్టికర్త, పరిసయ్యులను సృష్టించిన వాడు సృష్టికర్తనే నేరము మోపవలనని ఆయనను శోధించుచు, శోధించుచు అనే మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. శోధించుచు ఇలాగు అడిగిరి. అయితే యేసు వంగి నేల మీద వ్రేలితో ఏమో రాయిచుండెను. వారాయనను పట్టు వదలక అడుగుచుండగా ఆయన కన్నులెత్తి చూచి, ఆయన కన్ను దృష్టి పరిశుద్ధమైనది ప్రియులారా, ఆయన కన్ను దృష్టి దుష్టత్వమును చూడలేనంత నిష్కలంకమైన కన్ను దృష్టి అది. ఆయన కన్నులెత్తి చూచి, మీలో పాపము లేనివాడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయవచ్చు అని వారితో చెప్పెను. మరలా వంగి నేల మీద వ్రాయిచుండెను. వారు ఆ మాట విని పెద్దవారు మొదలుకొని చిన్నవాని వాని కొరకు ఒకని వెంట ఒకడు బయటికి వెళ్ళిరి. యేసు ఒక్కడే మిగిలెను, ఆ స్త్రీ మధ్యన నిలుచుండెను. మళ్ళీ యేసు తల ఎత్తి చూచి, అమ్మా వారెక్కడున్నారని ఎవరునూ నీకు శిక్ష విధింపలేదా అని అడిగాను. ఆమె లేదు ప్రభువా అని. అందుకు యేసు, నేనును నీకు శిక్ష విధింపను, నీవు వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. <clears throat> ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మళ్ళీ మనము ఇంకొక చూపును చూసాము. వారు అక్కడెక్కడున్నారు? యేసు నీకెవరునూ తల ఎత్తి చూచినప్పుడు నీకెవరునూ శిక్ష విధింపలేదా అని అడిగారు. కాబట్టి ఆయన చూపును చూసారా? రక్షణ కొరకై చూచిన చూపు, వ్యభిచారములో పట్టబడిన ఒక స్త్రీని రక్షించటానికి చూచిన చూపు. ఆయన చూపు ఎంత పరిశుద్ధమైనది! ఆయన చూపు పరిశుద్ధమైనది, ఆయన చూపు నిష్కలంకమైనది, ఆయన చూపు రక్షణకు సంబంధించింది. ఒక స్త్రీని, పాపాత్మురాలైన ఒక స్త్రీని, వ్యభిచారంలో పట్టబడిన ఒక స్త్రీని, రాళ్లతో కొట్టబడి చంపటానికి అర్హురాలైన ఒక స్త్రీ కోసం ఆయన కన్నులెత్తి చూచిన చూపు, ఆ చూపులో రక్షణ భాగ్యాన్ని మనం చూస్తున్నాం. ఆమెను రక్షించాడు. మన కోసం కూడా ఆయన సిలువలో తన రక్తాన్ని కార్చి మనల్ని కూడా ఆయన రక్షించాడు. ఆయన చూపు రక్షణార్థమైన చూపు, ఆయన చూపు పరిశుద్ధమైన చూపు. అలాంటి చూపు చూసిన ఆ రక్షకుడైన Jesus Christ వారిని మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రం వందనములైనా. మీరెంత పరిశుద్ధులో మీరు మాకు జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. వ్యభిచారం అందు పట్టబడిన స్త్రీ కోసం మీరు చూసిన చూపులో రక్షణార్థమైన చూపు మేము చూసాం, పరిశుద్ధమైన చూపు. స్త్రీని పరిశుద్ధపరచడానికి, వ్యభిచారంలో అపవిత్రులైపోయిన ఆ స్త్రీని పరిశుద్ధపరచడానికి మీరు చూపిన చూపుకే మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ యేసుక్రీస్తు నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.